సింహవాహనంపై పద్దెనిమిది అడుగుల వినాయక విగ్రహం భక్తులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ వినాయకుణ్ణి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు రంగమన్నారుపేటలో దాసుగుడి వద్ద శ్రీ ganesh youth utsava committee ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ఏర్పాటు చేశారు. ఉదయం సాయంత్రం వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. స్వామివారి అరవై మూడు కేజీల నేతి లడ్డూను భక్తులందరికీ అందాలనే ఉద్దేశంతో యాభై రూపాయల టిక్కెట్టుతో లక్కీ డ్రా ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పదిహేనవ తేదీ ఆదివారం గణపతి హోమం మరియు కళ్యాణం, పదిహేడవ తేదీ అన్న సంతర్పణ, పద్దెనిమిదిన నిమజ్జన కార్యక్రమం నిర్వహించనున్నట్లు ఉత్సవ కమిటీ సభ్యులు తెలియజేశారు. భక్తులందరూ ప్రతిరోజూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని వారు కోరారు.
పాలకొల్లు రంగమన్నారుపేటలో పద్దెనిమిది అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అందుకే పద్దెనిమిది అడుగుల విగ్రహం పెట్టడం జరిగిందండి. పాలకొల్లులోనే అతిపెద్ద విగ్రహం ఇది. ఇది rangamannaru peta దాసుగుడి బ్యాంక్ స్ట్రీట్ పక్కన వేంచేసి ఉందండి. ఇది
ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరేన్నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే.
స్వామివారి లడ్డు అరవై మూడు కేజీల లడ్డు అండి. ఇది విజయసాయి స్వీట్స్ వారు బేకరీ వారు ఈ లడ్డూని సహకరించారండి, మాకు డొనేషన్ ఇచ్చారు. ఈ లడ్డూని ప్రతి భక్తులకి అందాలనే సదుద్దేశంతో యాభై రూపాయల లక్కీ డ్రా కార్యక్రమాన్ని పెట్టామండి. ప్రతి వారు ఈ ఈ లడ్డు డ్రాని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాము. పదిహేడో తారీఖున ఈ డ్రా తీయడం జరుగుతుంది. అలాగే ఈ డ్రా ఈ లడ్డు డ్రా అనంతరం లడ్డు వేలంపాట కూడా వేయడం జరుగుతుందండి. అలాగే ప పదిహేడో తారీఖున అన్నసంతర్పణ కార్యక్రమం, పద్దెనిమిదో తారీఖున నర్సాపురంలో నిమజ్జన కార్యక్రమం జరుగుతుందండి.